ఆరోగ్యానికి సంబంధించి మీరు కొన్ని విలువైన విషయాలు తెలుసుకోవాలి. వీటి మీద మీకు తప్పనిసరిగా కనీస అవగాహన ఉండాలి. ఉదాహరణకు, ఎంత తిన్నా కానీ మీకు ఆకలి తీరకుండా ఉంటుందా? మీ శరీరం భస్మకాగ్నితోటి పోరాడుతుందేమో మీకు తెలుసా? కేవలం ఆకలి సమస్య మాత్రమే కాదు, అధిక ఆకలి వెనక మధుమేహం అంటే డయాబెటీస్, థైరాయిడ్ లాంటి తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు దాగి ఉండొచ్చు అన్న సంగతి మీకు తెలుసా? ఆహారం ఎంత ఎక్కువగా తీసుకుంటున్నప్పటికీ బరువు తగ్గటం లేదా మీరు? అలాగే లేకపోతే బరువును అలాగే ఉంటున్నారా? దీని వెనక కారణం ఏమిటి? ఇది కేవలం ఆకలి సమస్య కాదు, శరీరం పోషకాన్ని సరిగ్గా వినియోగించుకోలేకపోతుందేమో మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా నులిపురుగులు, మానసిక ఒత్తిడి, అధిక ఆకలికి ఇవి కూడా కారణం కావచ్చు. ఈ సంగతి మీకు తెలుసా? ఆయుర్వేద గృహ చిట్కాలతోటి అధిక ఆకలిని నియంత్రించుకోవటం ఎలా? మేడి చెక్క పొడి, అలాగే పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటి సాధారణ పదార్థాలతోటి ఈ సమస్యని అధిగమించవచ్చు, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ అంశాలను బాగా లోతుగా, కూలంకషంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది, అందరికీ అవసరమైంది. ఇదే ఓవర్ ఎపిటైట్, అధిక ఆకలి. దీన్ని భస్మకాగ్ని అంటారు. అంటే ఏమిటిది, అసలు దీనికి దారితీసే కారణాలు ఏమిటి, ఇది మనం తెలుసుకుందాం. కొంతమందికి ఎంత తిన్నప్పటికీ కూడా ఆకలి తీరదు. తరచుగా విపరీతమైనటువంటి ఆకలి వేస్తూ ఉంటుంది. ఆయుర్వేదంలో ఈ పరిస్థితిని భస్మకాగ్ని అని పిలుస్తారు. అంటే తీసుకున్న ఆహారం వెంటనే బూడిదలాగా మారిపోతుంది, భస్మం అవుతుంది అని అర్థం. ఇది జీర్ణశక్తి అతిగా పెరగటం వల్ల వచ్చేటటువంటి ఒక సమస్య. ఇది ఒక ఫిజియలాజికల్ వేరియేషన్. ఒక్కొక్కసారి దీని వెనక పాథలాజికల్ కండిషన్స్ కూడా ఉంటాయి. సాధారణంగా కడుపులో, పేగుల్లో నులిపురుగులు ఉన్నప్పుడు కానీ, లేదా డయాబెటీస్ అంటే మధుమేహం ఉన్నప్పుడు కానీ, లేదా విపరీతమైనటువంటి మానసిక ఆందోళన, ఒత్తిళ్ళు ఉన్నప్పుడు కానీ, లేదా థైరాయిడ్ గ్రంథి వేగంగా అతి చురుకుదనాన్ని సంతరించుకున్నప్పుడు కానీ, కొన్ని రకాల హార్మోన్ల అసమతుల్యత వల్ల కానీ ఇలాగ అతి ఆకలి అనేది వస్తూ ఉంటుంది. ఆకలి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమందికి ఎలాంటి నిర్దిష్ట కారణం లేకుండానే విపరీతంగా ఆకలి వేయొచ్చు. ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఆహారం తీసుకుంటారు. దీంతో మళ్ళీ అది స్థూలకాయం లాంటి ఇతర అనారోగ్యాలకి దారితీసే రిస్క్ ఉంటుంది. మరి కొంతమందిలో ఏం జరుగుతుంది, ఆహారం ఎంత ఎక్కువగా తీసుకున్నప్పటికీ శరీరం దాన్ని సరిగ్గా వినియోగ వినియోగించుకోలేదు, యూజ్ చేసుకోలేదు. దీంతో బరువు అలానే ఉంటారు, లేదా ఇంకొకసారి భయాందోళన కలిగించేటట్టుగా బరువు తగ్గిపోతూ ఉంటారు. తింటారు కానీ బరువు తగ్గుతూ ఉంటారు. అయితే మరి ఇలాంటి దీనికి చక్కటి ఆయుర్వేద గృహ వైద్యం ఉంది, ఇది తెలుసుకుందాం. అంటే ఇలాగ ఓవర్ ఎపిటైట్ ఉన్నప్పుడు, అధిక ఆకలి సమస్య ఇబ్బంది పెడుతున్నప్పుడు తగ్గించుకోవడానికి కొన్ని సులభమైనటువంటి సురక్షితమైన ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి గృహ చిట్కాలు ఉన్నాయి. వీటిని తెలుసుకుందాం. ఈ ఒక మంచి ఫార్ములేషన్స్. దీంట్లో ముందుగా మనం చెప్పుకోవాల్సిన కాంబినేషన్ ఏమిటంటే మేడి చెక్క పొడి, అలాగే లోపలికి తీసుకోవటానికి పాలు, ఈ కాంబినేషన్. మేడి చెక్క అంటే ఏమిటి? మామూలుగా మేడి చెట్లు ఉంటాయి కదా, వాటికి బె వాళ్ళకు మాను ఉంటుంది కదా, మాను పైన బెరడు ఉంటుంది, దాన్ని మేడి చెక్క అంటాం. ఇలాంటి మేడి చెక్కని తెచ్చుకోండి, సేకరించి మెత్తగా పొడి చేసుకోండి. అంటే ఏమిటి, రోలు రోకట్లో దంచి వస్త్రం గుడ్డతోటి వస్త్రగాళితం పెట్టుకోవాలి, అంటే జల్లెలాగా పట్టుకోవాలి. ఫైన్ పౌడర్ వస్తుంది మీకు. దీన్ని రోజు రెండు పూట్ల two point five to five grams, అంటే దాదాపుగా అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు ఈ మేడి చెక్క పొడిని దీన్ని ఒక వంద మిల్లీలీటర్లు అంటే దాదాపుగా అరకప్పు పాలకు వేసి చిన్న మంట మీద మరిగించి పాలు సగం మిగలాలి, అంటే యాభై మిల్లీలీటర్లు మిగలాలి, అంటే పావు కప్పు మిగిలే వరకు కూడా మరిగించి దించి చల్లార్చుకొని దీన్ని వడపోసుకొని తాగుతూ ఉండాలి. దీంతో విచిత్రంగా ఆ అతి ఆకలి అనేది ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అతి ఆకలి ఎప్పుడైతే ఇబ్బంది పెట్టదో అప్పుడు దాన్ని అనుసరించి వచ్చే సమస్యలు అనుకున్నామే, అంటే ఓవర్ వెయిట్ కానీ ఇలాంటివి ఇలాంటివన్నీ తగ్గుతాయి. ఇదంతా కాదు, మాకు మేడి చెట్టు దొరకదండి, మాకు ఏదైనా సింపుల్గా కావాలన్నారనుకోండి, దానికి ఒక ఇంట్లో దొరికేటటువంటి అద్భుతమైనటువంటి చిట్కా ఏమిటంటే తాజా పెరుగు ఇంకా నెయ్యి, పెరుగు నెయ్యి ఈ కాంబినేషన్. రోజు ఉదయం సాయంత్రం కూడా ఒక యాభై మిల్లీలీటర్లు అంటే ఒక పావు కప్పు మోతాదుగా తాజా పెరుగుని తీసుకొని దానికి ఐదు నుంచి పది మిల్లీలీటర్లు అంటే ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు నెయ్యిని కలిపి తెగ తీసి తీసుకోండి ఇంటర్నల్గా. దీంతో ఈ అతి ఆకలి సమస్య విచిత్రంగా తగ్గుతుంది. ఇంకొక మంచి కాంబినేషన్ మీరు రెడీ చేసుకోవాల్సింది గోధుమ పొడి, అలాగే పాలు ఇంకా నెయ్యి, ఇలా సిద్ధం చేసుకోండి. గోధుమలు మెత్తగా పిండి చేసుకోండి. దీన్ని చూర్ణం అంటాం ఆయుర్వేదంలో. రోజు ఉదయం సాయంత్రం పూటకి పది నుంచి పదిహేను గ్రాములు అంటే దాదాపుగా రెండు నుంచి మూడు టీ స్పూన్లు ఈ గోధుమ పిండిని దీన్ని ఇంటర్నల్గా తీసుకోవాలి. దీంతో పాలకు కలిపి తీసుకోవాలి, అలాగే నెయ్యి కూడా కలపాలి. దీంతో అతి ఆకలి సమస్య తగ్గుతుంది. మామూలుగా గోధుమ పిండిని ఎవరు పాలకు కలిపి తీసుకోరు, కానీ మీరు తీసుకోవాలి. తీసుకుంటే ఈ ఓవర్ ఎపిటైట్ అన్న సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇంకొక సింపుల్ కాంబినేషన్ మీరు రెడీ చేసుకోవాల్సింది నీళ్లు, ఇంకా ఉత్తరేణి బియ్యం అంటే ఉత్తరేణి గింజలు, అలాగే పటికి బెల్లం లేదా మామూలు తాటి బెల్లం, అలాగే కాచిన పాలు, ఇలా రెడీ చేసుకోండి. ఒక వంద మిల్లీలీటర్లు అంటే ఒక అరకప్పు నీళ్ళని తీసుకోండి. దీనికి ఐదు వందల మిల్లీగ్రాముల నుంచి రెండు గ్రాముల వరకు అంటే కొన్ని గింజలు లేదా ఒక చిటికెడు అనొచ్చు, ఇలాంటి ఉత్తరేణి బియ్యాన్ని వేసి నానబెట్టండి. ఇది ఒక అరకప్పు నీళ్ళకి నానబెట్టి ఇప్పుడు దీనికి తగినంత పటికి బెల్లం కానీ బెల్లం కానీ లేదా తాటి బెల్లం కానీ కలపండి. దీన్ని చిన్న మంట మీద మరిగించండి, దించండి, చల్లార్చండి. దీనికి ఒక వంద మిల్లీలీటర్ అంటే ఒక అరకప్పు కాచి చల్లార్చినటువంటి పాలు కలిపి లోపలికి తాగండి. ఇది రోజు చేస్తుంటే అతి ఆకలి సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇలాగా అతి ఆకలి సమస్య ఉన్నప్పుడు ఇలాంటి ఈ రెమెడీస్ మీకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈ సమస్య నుంచి బయటపడటానికి మీకు హెల్ప్ఫుల్గా ఉంటాయి.
అయితే ఈ అతి ఆకలి సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి వైద్యపరమైనటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది తెలుసుకొని దాన్ని ట్రీట్ చేయడం కూడా చాలా అవసరం. అప్పుడు ఈ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తరకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.